ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శివరామదీక్షితుల శిష్యవరుండప్పయ్య మంత్రియతని శిష్యుడీ భువి పరశురామ వంశోద్భవ సీతారాములతని భక్తుడ సుమ్మి. తద్బోధ ప్రయుక్తుడ సుమ్మి. సవనీయులకు మీరు ఉత్సాహముతో ఈ గాథ వినుండి నే కందములచే వినిపింతు భక్తుడ సుమ్మి. తద్బోధ ప్రయుక్తుడ సుమ్మి. ఈ అచల పరిపూర్ణ బోధను ప్రపంచమున విస్తారముగా వ్యాపింపజేసిన వారు శ్రీమద్ర రామడుగు శివరామ దీక్షితుల వారు. వారు శిష్యులలోనొకరు కంబలూరి అప్పారావు గారు. వారు శిష్యులలో అగ్రగణ్యుడు పరశురామ సీతారామస్వాముల వారు. ఆ సీతారామస్వాముల వారికి నేను శిష్యుడను. నా గురువు చెప్పిన బోధను ఈ కందార్థములుగా ప్రకటించుచున్నాను. మీరు సంతోషముతో ఈ అచల పరిపూర్ణ బోధను వినుడు. నేను మీకు కందార్థ దరువులుగా వినిపింతును. అయితే ఈ దైవ మార్గమున అనేక మార్గాలు ఉన్నప్పటికీ ఈ అచల పరిపూర్ణ బోధ కూడా ఒక రకమైన ఒక మార్గం అన్నమాట. ఈ మార్గాన్ని ఎక్కువగా వ్యాపింపజేసిన వారు శివరామ దీక్షితుల వారు. మరి వారు ఎక్కువగా ఈ అచల పరిపూర్ణ బోధను ప్రపంచములో విస్తారంగా వ్యాపింపజేసి వారు శిష్యులలో కంబలూరి అప్పారావు గారు, వారు శిష్యులలో అగ్రగణుడు పరశురామ సీతారామస్వాముల వారు. ఆ సీతారామస్వాముల వారికి శిష్యుడు అయిన వారే ఈ కందార్థములు ప్రకటించుచున్నాను అని మనకి ఇక్కడ వివరించటం జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు వాళ్ళు తరించి వాళ్ళ అనుభవంతోటి అచలమంటే ఏమిటి, ఈ ఎరుకంటే ఏమిటి, ఈ అచల పరిపూర్ణ బోధనంటే ఏమిటి అని వాళ్ళు మనకి ఈ ప్రపంచానికి తెలియజేసి వెళ్ళారు. అయితే ఈరోజు కూడా మనకి ఇటువంటి అచల పరిపూర్ణ బోధ అనేది తప్పనిసరిగా దైవ మార్గంలో ప్రయాణం చేసేవారి ప్రతి ఒక్కరికి కూడా ఈ అచల పరిపూర్ణ బోధ అనేది తప్పనిసరిగా అవసరము. ఎందుకు అవసరము అంటే ఉన్నది వాస్తవకంగా అచల పరిపూర్ణమైన స్థితే తప్ప రెండవది లేదు అని మన పెద్దలు కానీ పూర్వీకులు కానీ అనేక రకాలుగా మనకు వివరించి చెప్పటం జరిగింది. అది మరి రెండవది లేదు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటే ముందు మనం ఈ అనేకంగా ఉండే యొక్క ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో, ముందు జ్ఞానం అంటే ఏమిటో ముందు మనం మన శరీరంలో ఈ జ్ఞానం అనే రత్నం ఏ విధంగా ఉన్నదో దాన్ని ముందు మనం తెలుసుకొని ఆ జ్ఞానంగా మారటం అనేది చాలా అవసరం. అటువంటి ఆ జ్ఞానంగా మారి ఈ ఇంద్రియాదులతోటి అనేకంగా పోయే ఈ జ్ఞానం ఏదైతే ఉందో ఈ అనేకానికి మొత్తానికి ఆధారమైన స్వరూపము ఈ జ్ఞానమే మూలమయ్యిందనమాట. అయితే ఈ జ్ఞానం మూలమై ఉన్నప్పుడు అప్పుడు ఈ జ్ఞానం ఆధారంతో ఈ అనేకత్వం మొత్తం జరుగుతూ ఉందని మనకు సంపూర్ణంగా అనుభవపూర్వకంగా తెలిసి అప్పుడు ఈ అనేకత్వం అనేది ఈ ఒక జ్ఞానం ఆధారంతో జరుగుతూ ఉన్న అనుభవం మనకి ఎప్పుడైతే తయారవుతుందో అనేకం అనే ప్రత్యేకత అనేది లేదు అని మనకు నిర్ధారణ అంటూ జరుగుద్దన్నమాట. ఈ వాస్తవమైన దైవ మార్గాన్ని ప్రయాణం చేసే ప్రతి ఒక్కరము కూడా ఇది అనుభవపూర్వకముగా మనలో మనము మన స్వరూపాన్ని ముందు మనము తెలుసుకొని, ముందు దేహం మనమై ఉండామనుకున్నా ఉన్నాం కాబట్టి దేహం అంటే ఏందో ముందు మనం సంపూర్ణంగా తెలుసుకొని, ఈ దేహానికి ఆధారమైన జ్ఞాన స్వరూపము లోన అంతర్గతంగా ప్రాణము మనస్సు అని ఈ ఏ విధంగా ఉండి ఈ శరీరానికి ఆధారంగా ఉండి సూక్ష్మంగా ఉండి ఈ దేహాన్ని నడుపుతూ ఉన్నాయో ముందు ఆటి విషయాన్ని తెలుసుకొని, తర్వాత ఈ ప్రాణానికి మనస్సుకు కూడా ఆధారమైన స్వరూపము జ్ఞానము జీవుడు. ఈ జ్ఞానాన్ని జీవుణ్ణి మనం సంపూర్ణంగా తెలుసుకొని ఆ జీవుణ్ణే నేను అని ఆ స్థానంలో నిలబడగలిగి అక్కడి నుంచి తర్వాత ఈ ఇంద్రియాదులతోటి మనస్సు కానీ ఇంద్రియాదులు కానీ ఈ మొత్తం సకల క్రియలు సకల అనేక రకాలుగా ఉండే ఈ క్రియలు కానీ, ఈ క్రియలతోటి వచ్చే ఫలాఫలితాలు కానీ, ఈ సుఖదుఖాలు కానీ, ఈ ఏవైతే ఉండయో ఈ త్రిగుణాలు కానీ, ఈ మూడు అవస్థలు కానీ, ఇట్లా ఈ హరిషడ్ గుణాలు కానీ, ఈ మొత్తం కూడా ఈ జ్ఞానం అనే జీవుడి యొక్క ఆధారంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అనే విషయాన్ని మనం అనుభవపూర్వకంగా తెలుసుకుంటే తప్ప వాస్తవమైన ఈ ఎరుకంటే ఏంది, ఈ జీవుడంటే, జీవుడన్నా ఎరుకన్నా రెండు ఒకటే. ఈ ఎరుకను ఈ జీవుణ్ణి ముందు మనము తెలుసుకొని ఆ జీవుడి కాడ ఎరుక కాడ మనం నిలబడి దానితోటి జరిగే ఎరుకతోటి జరిగే ప్రక్రియ మొత్తం కూడా సంపూర్ణంగా అనుభవపూర్వకంగా తెలుసుకొని ఇది లేదు అని మనకు దృఢ నిశ్చయం అనేది కాకపోతే వాస్తవమైన పరమాత్మ స్థితికి పరిపూర్ణ స్థితికి మనం ఎవరం కూడా చేరుకోలేము. అందువల్ల ఈ దైవ మార్గం, ఆత్మ యొక్క ప్రయాణం, ఆత్మ యొక్క మార్గం ఏదైతే ఉన్నదో అది కేవలము పెద్దలు చెప్పినది విన్నంత మాత్రానే మనకి అది గోచి 1-2 సార్లు చెబితే వినటం జరుగుద్ది, లేకపోతే ఊహ అందటం జరుగుద్ది. ఊహతోటి ఈ విద్య అనేది నిలబడదు. అది ఆ చెప్పిన యొక్క విధానాన్ని మనం సంపూర్ణంగా విచారణ చెయ్యాలి. ఎవరికి వాళ్ళమే మనం ఏంటిది ఇది, ఈ దేహం అంటే ఏంటిది, ఈ ఎరుకంటే ఏమిటిది, ఈ పరిపూర్ణమంటే ఏమిటిది, పెద్దలు ఏం చెబుతూ ఉన్నారు, ఈ సత్శాస్త్రాల్లో ఏమని వివరించుతూ ఉన్నారు. ఈ మానవ శరీరాన్ని ధరించిన ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ వాస్తవమైన దైవ మార్గాన్ని పొందేదానికి అర్హతని తప్పనిసరిగా ప్రతి ఒక్క శాస్త్రంలో కూడా చెబుతానే ఉన్నారు. మన పెద్దలు కూడా అదే విధంగా చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ఇక్కడ మనం ఒక ప్రశ్న వేసుకొని, మన మీద మనం ప్రశ్న వేసుకొని, మనం ఏంటిది మరి దేహమే నేను అనుకుంటున్నాం, దేహం లేదని చెప్తున్నారు. మరి ఈ దేహానికి ఆధారమైంది దేహంలో ఉండ ఈ జీవస్థితి, జీవుడు ఏదైతే ఉన్నాడో జీవుడు ఈ జ్ఞానస్వరూపమే అంటున్నారు. అది ఏ విధంగా ఉంది ఈ జ్ఞానం అనేది? ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకొని ఆ జ్ఞానమే మనమయ్యి ఈ సకల క్రియలు జరుగుతూ ఉన్నాయి కదా. ఈ సకల క్రియలు జరుగుతూ జ్ఞానం అంటూ లేకపోతే ఈ సకల క్రియలు అనేది జరగటం లేదు కదా. అందువల్ల ఇటు మొత్తానికి ఆధారమైన స్వరూపం మన విచారణతోటి కానీ విచారించినట్లయితే ఈ సకల పనులకి సకల కర్మలకి ఆధారమైన స్వరూపం ఈ జ్ఞానమే. అప్పుడు జ్ఞానమైనప్పుడు మనం తెలిసి కానీ తెలియక కానీ వాస్తవికంగా జ్ఞానంగా మనం తెలుసుకోకపోయినా సరే మనం విడగొట్టే ప్రతి ఒక్కదాన్ని మనం ఈ కార్యకలాపాల్లో జరుపుతూ ఉన్నాం. అది మనం బాగా విచారణ చేయండి. ఎవరికి వాళ్ళం కానీ మనం విచారణ కానీ చేసినట్లయితే తప్పనిసరిగా నేను ఆ పని చేయాలి అంటాం. అంటే అప్పుడు నేను ఆ పని, అప్పుడు నేనంటూ ఒకటి ఉన్నాను, తర్వాత ఆ పని అనేది వేరైపోతుంది. నేను ఎంతో బాగా చేశాను అని అంటాం. అంటే నేను ఎంతో బాగా చేసింది ఒకటి, అది రెండుగా విడగొట్టడం జరుగుతుంది. నేను నా కంటితో చూస్తూ ఉన్నాను అంటాం. అంటే నేను నా కంటితో చూస్తూ ఉన్నాం అనే దాన్ని విడగొట్టడం జరుగుతుంది. ఈ విధంగా మనం సకల కర్మలో సకల కదలికలు ఏవైతే ఉండయో ఈ మొత్తం కూడా మనకు జ్ఞానం అంటే తెలియకపోయినా సరే ఆ విధంగా విడగొట్టే సకల పనులు సకల కార్యకలాపాలు ప్రతి ఒక్కరము కూడా జరుపుతూనే ఉన్నాము. మరి జరుపుతూ ఉండి కూడా మనం అక్కడ ఏం చేస్తూ ఉన్నాము అంటే శరీరము నేనని మిళితమైపోవటమే కానీ నేను వేరుగా ఉండి జ్ఞానంగా ఉండి ఈ కర్మలు మొత్తం చేస్తూ ఉన్నాను అనే అనుభవం మట్టుకి మనకి రావటంలా, ఆ జ్ఞానం కాడ మనం నిలబడటంలా, ఆ జ్ఞానం కాడ మనం నిలబడాలి, ఆ జ్ఞానం యొక్క స్వరూపం ఆధారంతో జరుగుతూ ఉండాలి అని అన్నప్పుడు తప్పనిసరిగా పెద్దల యొక్క సహాయం తప్పనిసరిగా మనకు అవసరం. ఏ విధంగాను అంటే వాళ్ళు ఏ పద్ధతిలో వాళ్ళ గురువుల్ని వాళ్ళ పెద్దల్ని పూజించి సేవించి ఏ మార్గాన ప్రయాణం చేస్తే అటువంటి జ్ఞానస్థితిని వాళ్ళు పొందారో అటువంటి అనుభవము అనేది వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి మన వాళ్ళ యొక్క సహాయం ఒకటి, రెండవది మన సొంతంగా విచారణ చేయటం ఒకటి. ఆ విచారణ ద్వారా ఏది వాస్తవం ఏది అవాస్తవం అనే సంగతి రెండింటి యొక్క వివరణ మనం సంపూర్తిగా తెలుసుకొని వాస్తవాన్ని ఎట్లయినా సరే మనం పొందాల్సిందేను అనే దృఢ నిశ్చయం మనకి తప్పనిసరిగా అవసరం. అటువంటి దృఢ నిశ్చయముతోటి ఏ పద్ధతి ద్వారా మనం ఆ జ్ఞానాన్ని స్థితిని పొందగలుగుతామో ఆ స్థితి కాడకు చేరుకుంటే తప్ప వాస్తవమైన పరిపూర్ణ స్థితిని పొందేదానికి వీలు పడదు. ముందు ఈ ఎరుకనే యొక్క లక్షణాన్ని ముందు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. తర్వాత ఆ ఎరుకు తెలుసుకున్న తర్వాత ఈ ఎరుకుతోటే ఈ ప్రపంచం మొత్తం ఉన్నది అన్న సంగతి మనకు తెలుసుకున్నప్పుడు, అప్పుడు ఎరుకే లేనప్పుడు ఈ ప్రపంచం అనేది ఎరుకుతోటి తయారైన ఈ ప్రపంచం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండనే ఉండదన్నమాట. అటువంటి అనుభవాన్ని మనం సంపూర్తిగా తెలుసుకొని ఆ తెలుసుకున్న తర్వాత ఏదైతే తెలుసుకోబడిందో, ఈ తెలుసుకునే జ్ఞానం తెలివి ఎరుకున్నదో, ఈ రెండింటిని కానీ వదలగలిగే సత్తా ఎవరైతే సంపాదించుకోగలుగుతున్నారో అప్పుడు ఉండదు పరిపూర్ణం అనే స్థితిని తప్పనిసరిగా ఆ స్థితిలో నిలబడేదానికి ఆస్కారం ఉంటుంది. ఓం తత్సత్.